నమస్తే my dear perfectly perfect people, welcome to Varlu vlogs. So ఏదైనా ఒక ఫామ్లో నడుస్తూ ఉన్నప్పుడు దానికి బ్రేక్ రాకపోతే మనం ఆశ్చర్యపోవాలి. సో బ్రేక్ వస్తే ఆశ్చర్యం లేదు. సో నేను మొత్తం ప్రాపర్గా వీడియోస్ అన్నీ ప్లాన్ చేసి స్కెడ్యూల్ చేసుకుని ఈరోజు షూట్ చేయాలి, ఈరోజు ఎడిట్ చేయాలి, ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వీక్లో టూ త్రీ వీడియోస్ ఎలాగైనా అప్లోడ్ చేయాలి అని ఫుల్ ఫామ్తో ఫుల్ ఎనర్జీలో ఉన్న టైంలో నేను సిక్ అయిపోయాను అనమాట. సో నా వాయిస్ చూస్తే మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, but it's been seventh day since I'm sick. Last Tuesday నాకు ఫీవర్ స్టార్ట్ అయింది అండ్ ఇవాళ ట్యూస్డే. సో నా వాయిస్ ఇంతకన్నా బెటర్ అయ్యే వరకు వెయిట్ చేసి టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఒక వీడియో అప్లోడ్ చేసేద్దాము అన్న పాయింట్తో ఇంకా వీడియో అయితే షూట్ చేసేస్తున్నాను. అండ్ మీకు వరుసగా ఇవాళ నుంచి అంటే ఈ వీడియో నుంచి ఇంకొక two to three haul videos వస్తాయి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను కొంచెం ఇంటికి skin care, hair care, makeup, బట్టలు షాప్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ చాలా రోజులు కాదు, ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ తర్వాత నేను మళ్ళీ షాపింగ్ చేశాను. సో మంచి మంచి హాల్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, stay tuned for it. So first haul video అయితే మీ టైటిల్లో చూసినట్టు హోమ్ సెంటర్ మీద చేస్తున్నాను. మీరు నా ముందు వీడియోస్ చూస్తుంటే మీకు తెలుస్తుంది దట్ నాకు హోమ్ సెంటర్ ఎప్పుడు చాలా ఓవర్ రేటెడ్గా అనిపిస్తుంది. అంటే కలెక్షన్ చాలా బాగుంటుంది, అసలు బా ఇంత క్యూట్ స్టఫ్, ఇంత ప్రెటీ స్టఫ్ ఎక్కడా దొరకవు అని అనిపిస్తుంది. But at the same time కాస్ట్కి ఆ క్వాలిటీకి ఆర్ కాస్ట్కి ఆ ప్రోడక్ట్కి నాకు అంత దగ్గర రేంజ్లో ఎప్పుడు అనిపించదు అనమాట. అంటే ఒక ఎంబ్రాయిడరీ కుషన్ ఉంది అంటే, కుషన్ కవర్ ఉంది అంటే ఆ కవర్కి హార్డ్లీ మీరు ఒక three hundred or two hundred పెడతాము ఒక్క కుషన్ కవర్కి. But eight hundred, thousand, twelve hundred పెట్టి ఒక cushion cover middle class or upper middle class వాళ్ళు కొంటారు అని నేను అనుకోవట్లేదు. అన్లెస్ అంటే మీకు మంత్కి ఎక్సెసివ్ అమౌంట్ వస్తుంది, మీరు సేవింగ్స్ చేయగా కూడా మీ చేతిలో మనీ ఉన్నాయి అంటేనే అలాంటివి చేయగలుగుతాము. సో నాకు అది ఎప్పుడు చాలా ఓవర్ రేటెడ్గా అనిపిస్తుంది home centre. But there is one product that actually changed my mind about home centre, అదే ఈ దోశ ప్యాన్ అనమాట. సో ఈ దోశ ప్యాన్ నేను హోమ్ సెంటర్లో కొన్న first product, first ever product ఇది. ఇది అండ్ ఒక కప్ తీసుకున్నాను నేను. అండ్ అన్ఫార్చునేట్లీ అది కోఇన్సిడెన్స్ లేదో ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడైతే వీడియోలో చూపించి ఇది నా ఫేవరెట్ అని చెప్తానో అది పగిలిపోతుంది అనమాట. అది సెకండ్ కప్, అలా పగిలిన కప్స్లో ఈ హోమ్ సెంటర్ కప్ సెకండ్ది. సో దాని మీద మంచి కొటేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే your valuable, your Important, your opinion matters, ఇలాంటి మంచి కోట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ కప్ తీసుకున్నాను. అండ్ అది నేను ఇలా ఏదో వీడియోలో చూపించిన తర్వాత అది పగిలిపోయింది, బట్ నెవర్ మైండ్, దాన్ని కూడా నేను యూజ్ చేసేస్తున్నాను. సో అది అండ్ ఈ ప్యాన్, ఈ రెండు నేను ఫస్ట్ హోమ్ సెంటర్లో కొన్నాను. ఇది నేను అరౌండ్ సిక్స్ హండ్రెడ్కి కొన్నాను అనమాట. It's a non stick pan. నాకు తెలుసు నాన్ స్టిక్ వాడడం అంత హెల్తీ కాదు అండ్ ఆల్ that, but ఒక కుకింగ్లో బిగినర్కి, ఇప్పుడు నేనున్నాను అంటే నేను ఒక బిగినర్ని. సో ఇప్పుడు నేను పటపట ఒక ఇరవై దోశలు నేను ఐరన్ ప్యాన్ మీద ఆర్ క్యాస్ట్ ఐరన్ తవా మీద వేయగలనా అంటే I'm not sure. ఎవరికైనా సరే బిగినర్స్కి ఇలా నేను నాన్ స్టిక్ వాడను, నేను కుండలు లాంటి దాంట్లోనే చేస్తాను, నేను మట్టి పాత్రల్లో చేస్తాను, క్యాస్ట్ ఐరన్లో చేస్తాను అంటే మీకు చాలా కష్టం అయిపోతుంది. సో మీరు ఒక బిగినర్ అయితే నాన్ స్టిక్ వాడండి, are you know మంచిగా ఉండే ప్యాన్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ వాడి ట్రై చేయండి. మీరు ప్రో అయిపోయిన తర్వాత ఈ నాన్ స్టిక్ అన్ని పక్కన పడేసి ఆర్ ఎవరికైనా డొనేట్ చేసేసి అప్పుడు మీరు మంచిగా మళ్ళీ మీరు మీరు క్యాస్ట్ ఐరన్ అనుకోవచ్చు, లేదంటే స్టీల్ అనుకోవచ్చు, లేదంటే అల్యూమినియం అనుకోవచ్చు, what ever what ever అవి స్టార్ట్ చేసి వాడుకోండి. బట్ ఫస్ట్ ఒక బిగినర్కి అయితే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే go for non stick. It's not that healthy, but healthy అనే పాయింట్కి వస్తే మనం డిబేట్ ఎప్పటికీ ఎండ్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పాలల్లో కల్తీ ఉంది, వెజిటబుల్స్లో కల్తీ ఉంది. సో కల్తీ and toxins and toxic things are everywhere around us, within us. So it's all about how you make that balance అనమాట. ఈ ప్యాన్ కొన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, ఓకే హోమ్ సెంటర్లో కొంచెం కాస్ట్ ఉన్నా సరే ప్రొడక్ట్స్ అయితే బాగుంటాయి అని. శాంతినికేతన్ మాల్కి వెళ్ళినప్పుడు బెంగళూరులో అక్కడ నాకు ఆఫర్స్ ఉన్నట్టు బయట బోర్డు చూశాను. సో నేను అనుకున్నాను సరే వెళ్దాము చూద్దాము ఏమున్నాయో దాన్ని బట్టి ఆలోచిద్దాం అన్నట్టు వెళ్ళాను. And I really found some awesome products. So ఈ ప్యాన్ కొన్న తర్వాత నాకు ఈ ప్యాన్ కొనాలనిపించింది. It costed us around four hundred. So four హండ్రెడ్కి ఇలాంటి ప్యాన్, అంటే ఇది మా ఇద్దరికి అయితే ఫ్రై చేసుకోవడానికి ఆర్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవడానికి చాలా బాగా సరిపోతుంది. So this is from Home Centre brand only, non stick fry pan. ఇది ఫోర్ హండ్రెడ్ పడింది అనమాట. సో ప్యాన్ నాకు సిక్స్ హండ్రెడ్ పడింది, ఇది ఫోర్ హండ్రెడ్ పడింది. సో మీరు ఇప్పుడు ఆన్లైన్లో మామూలుగా వండర్ షెఫ్ కానీ పీజియన్ కానీ ఈ బ్రాండ్స్ చూసినా సరే మీకు set of three two thousand five hundred around three thousand four థౌజండ్లోనే ఉంటున్నాయి. కాబట్టి ఫోర్ హండ్రెడ్కి ఒక ఫ్రై ప్యాన్ రావడం is a very very good deal అని నాకు అనిపించింది. సో ఈ ప్యాన్ నేను already more than a year నుంచి వాడుతున్నాను. అంటే మా పెళ్ళైన కొత్తలో కొన్నాను నేను ఇది, మేబీ అంటే ఒక టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ నుంచి వాడుతున్నాను. సో ఇది బాగుంది కాబట్టి ఇది కొన్నాను. ఇది ఇంకా వాడలేదు, వాడిన తర్వాత ఈ మధ్యలో ఏదో ఒక వీడియోస్లో దీని గురించి కూడా చెప్తాను.
సో నేను నెక్స్ట్ తీసుకున్న ప్రోడక్ట్ అయితే షవర్ కర్టెన్. మాదేమి ఇప్పుడు ఎస్థెటిక్ వాష్రూమ్ కాదు షవర్ కర్టెన్స్ అన్నీ వేసుకోవడానికి. నేను ఇది ఎందుకు కొన్నాను అంటే మాకు కిచెన్లో మాడ్యులర్ లేదనమాట. సో కబోర్డ్స్, ఈ డ్రాస్ అవి ఏమీ లేవు. సో పైన అంతా అయితే ఏదో మేనేజ్ చేశాను, కానీ కింద నాకు అలా క్లటర్ అంటే ఎంత సర్దినా అది మనకి క్లటర్ లాగే కనిపిస్తుంది. సో క్లటర్ అంతా అందరికీ కనిపించడం నాకు ఇష్టం లేదు. సో దానికోసం అని చెప్పి కర్టెన్స్ ఆ సైజ్ నాకు ఎక్కడ దొరకట్లేదు. అంటే మనకి లాంగ్ కావాలి కదా, తక్కువ హైట్ కావాలి, లాంగ్ కావాలి. సో ఆ హైట్ నాకు ఎక్కడ దొరకట్లేదు. అయితే four feet or five feet ఇలా తీసుకోవాలి, లేదంటే తీసుకుని కట్ చేయించుకోవాలి. సో దానికన్నా ఇలాంటి ఒక షవర్ కర్టెన్ పెద్దది తీసేసుకుంటే దీన్ని కట్ చేసి అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇది తీసుకున్నాను. ఇదంతా మొత్తం ఇలా మార్బుల్ ప్రింట్ వచ్చింది అనమాట. సో ఇలా మార్బుల్ ప్రింట్ వచ్చింది. సో ఎస్థెటిక్గా బాగుంటుంది అని నాకు అనిపించింది. And normal cotton, synthetic silk ఇవి తీసుకోవడం కంటే ఇలాంటివి తీసుకుంటే ఇంకొంచెం మనకి హీట్ రెసిస్టెంట్ కూడా ఉంటుందేమో అన్న ఒక థాట్తో ఇంక ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది నా సెకండ్ ప్రోడక్ట్. ఇది అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ దీన్ని కట్ చేయించుకుని వేయించుకుంటాను కాబట్టి వర్త్ it అని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇది నాకు స్టీల్ డీల్లా అనిపించింది. ఎందుకు అంటే ఇది ఒక డబల్ బెడ్షీట్. అండ్ ఇది నాకు ఎంత కాస్ట్ పడిందంటే సిక్స్ హండ్రెడ్ పడింది. సో ఒక డబల్ బెడ్షీట్కి హోమ్ సెంటర్లో సిక్స్ హండ్రెడ్ పడిందంటే very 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 good deal. ఎందుకంటే డీమార్ట్ లాంటి దాంట్లోనే ట్రిపుల్ నైన్లో తీసుకుంటాను. అంటే నాకు వాటిలో నేను ప్రింట్ బాగోకపోయినా లేదంటే ఏమాత్రమైనా అది కొంచెం గాడిగా అనిపించినా నేను తీసుకోను. సో నాకు ఎక్కువ నచ్చేది ఫ్లోరల్స్, మా ఆయనకి ఎక్కువ నచ్చేవి జామెట్రిక్ ప్రింట్స్. సో ఈ రెండు ఎప్పుడు మనకి కొంచెం కాస్ట్లీలోనే ఉంటాయి. సో అలా డీమార్ట్లోనే నేను అరౌండ్ ట్రిపుల్ నైన్కి తీసుకుంటున్నప్పుడు హోమ్ సెంటర్లో సిక్స్ హండ్రెడ్కి రావడం అనేది very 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 good deal అని నాకు అనిపించింది. అండ్ బెడ్షీట్ అంతా కూడా మనకి ఈ ప్రింట్ ఉంటుందన్నమాట. అది వీళ్ళు ఇలా పౌచ్లో ఇవ్వడం ఇంకా బాగా అనిపించింది నాకు. సో ఏంటి అంటే తర్వాత దుప్పటి మనం దాచుకునేటప్పుడు కూడా ఇలా నీట్గా ఈ పౌచ్లో పెట్టుకొని దాచుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. సో ఇలా పౌచ్ వచ్చింది. అండ్ ఇగోండి దుప్పటంతా ఇలా మనకి డిజైన్స్, మండాల డిజైన్స్లా వచ్చాయన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. లైట్ ఆలివ్ బ్లాక్ కాంబినేషన్లో డిజైన్ వచ్చింది అనమాట వైట్ మీద. సో నాకు ఇది చాలా చాలా వైట్ అంటే వైట్ కూడా కాదు, ఆల్మోస్ట్ ఇది ఆఫ్ వైట్లా ఉంది, బట్ నాకు చాలా నచ్చింది. అండ్ సిక్స్ హండ్రెడ్కి is a very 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 good deal. Next two products తీసుకున్నాను ఒకే వేరియంట్లో. ఇవి కూడా ఆల్మోస్ట్ నాకు స్టీల్ డీల్ లాగే అనిపించాయి. సో ఇవి set of five cushion covers అనమాట. ఫైవ్ కుషన్ కవర్స్ నాకు ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి.
అండ్ అంటే five cushion covers five hundred good డీలా, three hundred కూడా దొరుకుతాయి కదా అనొచ్చు మీరు. నేను ఆల్రెడీ ఒకసారి అమెజాన్లో అలాగే కొంచెం బాగా కాస్ట్ ఎఫెక్టివ్గా ఆలోచించి త్రీ ఫిఫ్టీకో ఎంతకో పెట్టాను. అవి లైక్ ఆల్మోస్ట్ అంటే దాన్ని కరెక్ట్గా ఎలాగే అంటారు నాకు తెలీదు, డబల్ కుట్లు వేయలేదన్నమాట. సో ప్రతిదానికి ఒక సింగిల్ స్టిచ్ మాత్రమే వేశారు. దానివల్ల ఏమైంది అంటే మా ఆర్యపాప ఒక్కసారి ఇలా అనగానే ఊడిపోతున్నాయి. సో అలా కాకుండా స్ట్రాంగ్గా ఉంటే బెటర్ అని నాకు అనిపించింది. అండ్ ఇప్పుడు వాటికి డబల్ కుట్లు వేసానంటే మళ్ళీ టైలర్ ఇంచుమించు అదే రేట్ తీసుకుంటారు నా దగ్గర. లైక్ అట్లీస్ట్ తక్కువలో తక్కువ హండ్రెడ్ అయినా అడుగుతారు ఇక్కడ బెంగళూరులో అయితే. సో ఇప్పుడు నేను త్రీ ఫిఫ్టీవి కొని దానికి మళ్ళీ హండ్రెడ్ వేసి ఫోర్ ఫిఫ్టీ చేయడానికి, ఇలా కొంచెం మంచి చోట ఫైవ్ హండ్రెడ్ కొనడానికి పెద్ద డిఫరెన్స్ నాకు కనిపించలేదు. సో ఇవి సెట్ ఆఫ్ ఫైవ్ వచ్చాయి. And prints are too good అండి, చెప్తున్నాను కదా. లైక్ త్రీ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి, మధ్యలో ఒక ప్రింట్, ఇటు ఇటు సేమ్ ప్రింట్, మళ్ళీ వాటి పక్కన సేమ్ ప్రింట్, ఇట్లా ఫైవ్ సెట్ ఆఫ్ ఫైవ్ వచ్చాయి. సో ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను. ఇందులో మనకి టూ ఇలా ఫ్లోరల్ వచ్చాయి. ఇలా ఫ్లోరల్ రావడం వల్ల ఒక పాప్ ఆఫ్ కలర్ ఉంటుంది కదా మన ఇంట్లో కూడా. ఇప్పుడు నాకు ఈ సోఫా ఉంది అంటే ఇది ఆల్మోస్ట్ ప్లెయిన్ వచ్చింది. సో దీని మీద బ్యూటీ యాడ్ అవ్వాలంటే ఇట్లాంటి కుషన్స్ యాడ్ చేయాలి. సో చూసారా డిఫరెన్స్, వెంటనే మనకి ఒక పాప్ ఆఫ్ కలర్ అయితే యాడ్ అయిపోతుంది. సో ఇట్లాంటివి సెట్ ఆఫ్ టూ వచ్చాయి. అండ్ తర్వాత ఇలా డాటెడ్ మోడల్లో టూ వచ్చాయి. And here comes my favourite print, ఇలా బటర్ఫ్లై ఒకటి వచ్చింది. సో ఎప్పుడైతే ఇవి పెడతామో ఒక చాలా మంచి బ్యూటీ యాడ్ అవుతుంది అని నాకు అనిపించింది. సో అందుకే ఇలాంటివి సెట్ ఆఫ్ టూ తీసుకున్నాను, ఎందుకంటే ఆఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫర్ ప్రైస్ యాక్చువల్లీ మనకి ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఆఫర్ లేదు అంటే కనుక ఇవి సెవెన్ ఫిఫ్టీ ఆర్ ఎయిట్ హండ్రెడ్కి వస్తాయి. సో అది నా వల్ల కాదు, ఎయిట్ హండ్రెడ్ పెట్టి నేను కుషన్ కవర్స్ అసలు తీసుకోలేను. సో ఇది కూడా చాలా మంచి ప్రింట్స్ వచ్చాయి. ఇది మొత్తం blue and light blue combination వస్తే ఇది వైట్ వచ్చింది అనమాట. వైట్ అండ్ పేస్టల్స్ కాంబినేషన్లో వచ్చింది. సో ఫస్ట్ వచ్చి ఇలా అబ్స్ట్రాక్ట్గా వచ్చింది ఒక ప్యాటర్న్లో. ఇక్కడ మీకు తెలుస్తుందో లేదో ఇది పేస్టల్ పింక్ వచ్చింది అనమాట. ఇక్కడ కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు ఐడియా లేదు, బట్ లైట్ పింక్ వచ్చింది ఇక్కడ. సో మొత్తం పేస్టల్ కలర్స్తో. సో ఇవి సెట్ ఆఫ్ టూ వచ్చాయి ఇందాకట్లాగే. నెక్స్ట్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట, చూడండి. సో ఇవి కూడా సెట్ ఆఫ్ టూ వచ్చాయి, మొత్తం చిన్న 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 ఫ్లవర్స్.
And here comes my favourite. అంటే నీకు మధ్యలోవే నచ్చుతున్నాయా అంటే మధ్యలోవే చాలా మంచి ప్రింట్తో ఉంటున్నాయి. So here it is. మంచిగా ఫ్లవర్స్ వచ్చి ఒక బీ వచ్చి నాకైతే ఇది చాలా నచ్చింది అనమాట. సో ఒక మంచి పాప్ ఆఫ్ కలర్ యాడ్ చేస్తే మనం ఎలాంటి సోఫా మీద పెట్టుకున్నా సరే. So two sets of cushion covers కూడా తీసేసుకున్నాను. And last comes this set అనమాట. సో ఇందాక చెప్పినట్టు మాకైతే కిచెన్లో కబోర్డ్స్ లేవు. సో ఏమాత్రం నేను ఒక స్టీల్ డబ్బా, ఒక బూస్ట్ డబ్బా, ఒక హార్లిక్స్ డబ్బా ఇలా అన్నీ పెట్టాను అనుకోండి, ఆబ్వియస్గా లుక్ అంతా గజిబిజిగా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా చిన్నప్పుడే నేను అనుకుంది ఏంటంటే, అంటే కొన్ని మనకి చిన్నప్పటి నుంచి చూసిన వాటి వల్ల కొన్ని అనిపిస్తాయి కదా, అలా నేను అనుకున్న వాటిలో నా ఇంట్లో ఎప్పుడూ ఈ బూస్ట్ హార్లిక్స్ డబ్బాలు పెట్టకూడదు. ఒకవేళ పెట్టినా వాటిని ఎస్థెటిక్గా నాకు నేనే ఏదో ఒక డిఐవై చేసి పెట్టాలి అని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. సో మీరు చూస్తే ఆల్రెడీ నా దగ్గర బ్రూ డబ్బాలు ఉన్నాయి, కానీ ఆ కవర్ అంతా తీసేసి నీట్గా అందులో బ్యూటిఫుల్గా కనిపించేలా పల్సెస్ అవన్నీ పెట్టి పెట్టుకున్నాను. సో నాకు look is very very important అండి. అంటే ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నేను ఏదో వీడియోస్ కోసం తీస్తున్నానని మీరు అనుకోవద్దు. నాకు లుక్స్ మ్యాటర్ అ లాట్. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మనం చెప్తాము we never we should not judge a book by its cover అది ఇది అని, కానీ జనాలకి ఎప్పుడు లుక్సే ఇంపార్టెంట్, లుక్స్ చూసే వాళ్ళు డిసైడ్ అవుతారు. సో నన్ను ఒకళ్ళు లుక్స్ బట్టి జడ్జ్ చేయడం నాకు ఇష్టం లేదు. And when it comes to decor or when it comes to home, ఇదేంటి ఇలా పెట్టుకున్నావు అలా పెట్టుకుని ఉండాల్సింది అని ఎవరైనా చెప్తే నేను తీసుకోలేను. సో ఎవరి చేత చూ వేలెత్తి చూపించకుండా నా ఇల్లు నేను నీట్గా ఉంచుకోవాలి, నా ఇల్లు నేను డెకరేట్ చేసుకోవాలి అన్నది ఆల్వేస్ my thing. And నాకు ఎప్పుడు కూడా when it comes to home I always wanted it to be aesthetically beautiful and eye pleasing అనమాట. చూడగానే అబ్బా ఎంత బాగుందో కదా అనిపించేలా ఉండాలని నేను కోరుకున్నాను. అండ్ దానికోసం నేను ఎవరి మీద పడిపోయి ఇది కొను అది కొను అని ఎవరి బుర్ర తినను. నాకు నేనే ఎంతో కొంత పక్కన డబ్బులు పెట్టుకొని దాంతో నేను కొనుక్కుంటాను తప్పితే ఎప్పుడూ ఎవరిని డబ్బులు అడగను. సో ఇది సెట్ ఆఫ్ ఎయిటీన్ పీసెస్ వచ్చాయి. అండ్ ఈ ఎయిటీన్ పీసెస్కి మాకు ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. ఇదే అమెజాన్లో మనకి ఎయిటీన్ పీసెస్ ఎయిట్ హండ్రెడ్కు నైన్ హండ్రెడ్కు వస్తున్నాయి కదా అంటే వస్తున్నాయి. బట్ ఇది చూడగానే కూడా నాకు ఆ బాక్స్ చాలా బాగా అనిపించింది అనమాట. సో ఈ బాక్స్ ఏదైతే ఉందో ఇది మనకి చూడడానికి గ్లాస్లా ఉంటుంది, but it's plastic. And again plastic తీసుకోవడం ఏంటి, గ్లాస్ తీసుకుంటే ఇంటికి మంచిది, ఎన్విరాన్మెంట్కి మంచిది అని చెప్తారు. బట్ నేను గాబరా గాబరాగా పనులు చేసుకుంటాను. అండ్ మా హస్బెండ్ కూడా కిచెన్లో ఒక్కొక్కసారి గాబరాగా పనులు చేస్తారు. అండ్ రేపటి రోజు చిన్న చిన్న పిల్లలు వస్తారు. So I don't want to take risk. అంటే కాస్ట్లీ కాస్ట్లీగా గ్లాస్ జార్స్ అన్నీ కొనేసి వాటికి గ్యారంటీ లేకుండా కింద పడిపోతాయేమో పగిలిపోతాయేమో అన్న భయంతో నేను ఉండలేను అనమాట. So for time being maybe for next five years వరకు కూడా నేను గ్లాస్ కొనదలుచుకోలేదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎస్ ఆబ్వియస్గా గ్లాస్వి అన్నీ కొని నీట్గా మెయింటైన్ చేస్తాను. And I'm in a rental home, so నా ఓన్ హౌస్ ఇప్పుడు అప్పుడే కొనుక్కునే ఉద్దేశం కూడా నాకు లేదు. కాబట్టి ఇలాంటివి అయితే మాకు షిఫ్టింగ్ పర్పస్కి కూడా చాలా ఈజీ అని నా ఫీలింగ్. సో ఇది మొత్తం మ్యాట్ బ్లాక్ వచ్చిందనమాట. అండ్ ఈ లుక్ అంతా కూడా మనకి గ్లాస్ లుక్ వస్తుంది నాకు. ఓకే, సో ఈ లుక్ అంతా కూడా గ్లాస్ లుక్ వస్తుంది. అండ్ గ్రిప్ కూడా చాలా బాగుంది. స్క్రూ సిస్టమ్ వచ్చి రావడం వల్ల గ్రిప్ కూడా చాలా బాగుంది. నేను ముందు అమెజాన్లో పెట్టిన బాక్సెస్ ఇట్లా ఎయిర్ టైట్ లాగా అనమాట, ఇట్లా పుల్ సిస్టమ్. దానివల్ల ఏమవుతుందంటే హడావిడిలో ఒకవేళ ఇలా డబ్బా తీయడానికి బదులు ఇలా తీసామనుకోండి, అది కింద పడిపోయి మొత్తం అన్నీ ఒలిగిపోతున్నాయి. సో ఆల్రెడీ టూ టైమ్స్ అలా నేను ఒకసారి మా హస్బెండ్ ఒకసారి మొత్తం కింద పంపేసామన్నమాట. So I don't want to take that risk anymore. అందుకని సెట్ ఆఫ్ ఎయిటీన్ తీసుకున్నాను. ఇలా పెద్దవి సిక్స్, మీడియం సైజ్వి సిక్స్ అండ్ చిన్నవి సిక్స్ వచ్చాయి. ఇది మీడియం సైజు అండ్ ఇది పెద్ద size. So big, medium, small మూడు సైజెస్లో వచ్చాయి. ఇవి సిక్స్, ఇవి సిక్స్ అండ్ చిన్నవి సిక్స్ వచ్చాయి అనమాట. సో ఆల్రెడీ నా దగ్గర కొన్ని బాక్సెస్ ఉన్నాయి కాబట్టి ఎక్స్ట్రా సరుకులు ఈ బాక్స్లో పెట్టేస్తే it looks good అని చెప్పి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో నేను హోమ్ సెంటర్లో తీసుకున్న ఐటమ్స్. సో ఇవి ఇంటికి తీసుకున్నాను. ఇవి కాకుండా ఇంటికి కొన్ని ఫర్నిచర్ లాంటివి షాపింగ్ చేశాము. సో అది కూడా అప్కమింగ్ వీడియోస్లో వస్తుంది. That's it for this video. ఎక్కువ జ్ఞానం ఇచ్చేసినట్టు అనిపిస్తే క్షమించేయండి. అండ్ నా వాయిస్ని కూడా కొంచెం ఈ వీడియోకి ఎక్స్క్యూజ్ చేసేయండి. హోప్ఫుల్లీ నెక్స్ట్ వీడియోస్కి నా వాయిస్ బెటర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ముందు వీడియోలో చెప్పినట్టే వీడియోస్ అన్ని లైనప్ అయితే ఉన్నాయి, బట్ నా వాయిస్ బాగోక కొన్నాళ్ళు బ్రేక్ ఇచ్చాను. కొన్నాళ్ళు కూడా కాదులేండి, ఒక వీక్ బ్రేక్ ఇచ్చాను. And yeah, hopefully weekly two videos upload చేద్దామని నేను ఫిక్స్ అయ్యాను. సో ఎంతవరకు చేస్తానో, ఎంతవరకు అవి మీకు రీచ్ అవుతాయో చూద్దాము. అండ్ ప్లీజ్ ఈ కంటెంట్ నచ్చుతుంది మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి అనిపిస్తే వాళ్ళతో షేర్ చేయండి. మన నెంబర్ అయితే చాలా వరకు స్టాగ్నెంట్ ఉండిపోయింది. ఎందుకు అంటే నేను కొన్ని జోనర్స్కి నేను స్టిక్ అయి ఉన్నాను. తమ్నెల్స్లో అంటే కొంచెం వియర్డ్ తమ్నెల్స్ నేను పెట్టలేను, ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా జరిగిపోతుంది అనుకోలేదు. Are you know షార్ట్స్లో హస్బెండ్ అండ్ వైఫ్, అత్త కోడలు జోక్స్ నేను చేయలేను. అంటే చేయలేను అంటే నేను చెయ్యలేనని కాదు, నాకు ఇష్టం ఉండదు. సో అవైతే నేను ఇంక్లూడ్ చేయలేను. దానివల్ల మిగతావి మిగతా ఛానల్స్కి నా ఛానల్కి గ్రోత్ ఎంత డిపెండ్ అయి ఉందో నాకు తెలుస్తుంది. అండ్ చాలామంది మా రిలేటివ్స్ నన్ను సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you thank you so much. మామూలుగా కూడా మీరు నాకు ఎంత లవ్ ఇస్తారో నాకు తెలుసు, అండ్ ఈ ప్లాట్ఫామ్లో కూడా నాకు ఎంత లవ్ ఇస్తున్నందుకు thank you so much. And నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఫాలో అవుతున్నారు అండ్ నాకు ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తున్నారు నా ఇన్స్టాలో. Thank you so much for that. Family, relatives and friends కాకుండా కొంతమంది కొత్త వాళ్ళు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. I'm really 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 thankful to you. ఎందుకంటే రిలేటివ్స్ are friends వాళ్ళు నాకు ఎప్పటి నుంచో లవ్ ఇస్తున్నారు అండ్ వాళ్ళు నాతో బ్లడ్ రిలేషన్ are నాతో కలిసి పెరిగారు, నాతో ఉన్నారు కాబట్టి ఆ లవ్ ఇవ్వచ్చు. బట్ మీరు నేను తెలియకపోయినా సరే నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much. And I promise to give some good stuff. ఇది ఒక I don't want to promise and stop doing things again, but చూస్తున్నారు కదా ఏదో ఒకటి అవుతుంది. But yeah, will ensure to do two videos, I mean to upload two videos every week and two shorts every week. చూద్దాం సక్సెస్ఫుల్గా ఎంతవరకు వెళ్తుందో. అండ్ ఇప్పుడు నేను ఈ వీడియో చెప్పడానికి కూడా రీజన్ ఏంటి అంటే, నేను అనుకుంటూ ఉంటే అది నాకు నాకు ప్రామిస్లా ఉంది, బట్ ఎప్పుడైతే మీకు చెప్పానో నాకు అది ఒక ఎస్ఎల్ఈలా మార్క్ అవుతుంది. అంటే మీకు ఆల్రెడీ నేను చెప్పేసాను, సో నేను చెయ్యాలి అన్న ఫీలింగ్తో ఇంకా ఎక్కువ మోటివేట్ అవుతాను. So we're we crossed five hundred subscribers already and ఇంకొక ఫైవ్ హండ్రెడ్ త్వరగా వచ్చేస్తే I'll be very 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 happy. So five hundred is my first milestone. అది దాటేసాం మనం. I'm very happy for that. అది నేను సెలబ్రేట్ చేసుకుందాం అనుకునే టైంలోనే కొంచెం మా అత్తయ్యకి బాగోపోవడం వల్ల అవన్నీ అవ్వడం వల్ల I was not into YouTube again for couple of months I should say. So thousand అయిన తర్వాత కొంచెం గట్టిగా సెలబ్రేట్ చేసుకుందాం. అండ్ క్రెడిట్స్ ఖచ్చితంగా మీకే వెళ్తాయి, నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్న వాళ్ళకి, నాకు సజెషన్స్ ఇస్తున్న వాళ్ళకి. కొంతమంది నాకు డిఎం కూడా చేస్తున్నారు, దీని మీద వీడియో చేయి, దాని మీద వీడియో చేయి అని. Thank you so much for all your support. And మంచి మంచి వీడియోస్ చేసేద్దాం. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please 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 do subscribe to my channel. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. Been seventh day since I'm fit. I'm ప్రాపర్గా నాన్ స్టిక్ వాడుకోండి, లేదంటే వాడుకోండి. నాకైతే కిచెన్లో కబోర్డ్స్ లేవు. సో ఇప్పుడు నేను ఏమాత్రం సో ఇందాక చెప్పి ఆన్లైన్లో కొన్ని స్కిన్ కేర్ తీసుకున్నాను అండ్ ఈ మధ్య కొన్ని మేకప్ మేక్ సో ఇవి.